సో ఇది 15,000 పరిస్థితిలో ఏదైతే తల్లులు మోసం చేసినటువంటి పరిస్థితి. రెండోది ఏదైతే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 గుండు సున్నా, మొదటి ఏడాది గుండు సున్నా, ఇంకా 4 ఏళ్ళు కూడా గుండు సున్నా అని చెప్పి ఆల్రెడీ నేను నచ్చిన అడిగా చెప్పేశారు. ఆడబిడ్డ నీది సున్నా, నీకు 20,000 గుండు సున్నా, మొదటి ఏడాది లేదు, రెండో ఏడాది ఇప్పటి వరకు లేదు. నీకు 36,000 అస్సలు ఉండదు, మొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది బడ్జెట్ లేదు, గుండు సున్నా. ఉచిత బస్సు ఇప్పటి వరకు లేదు. సో లాస్ట్ గ్యాస్ సిలిండర్ ఏక్ నిరంజన్లా ఒక సిలిండర్, అది కూడా డబ్బులు పడలా. ఎంత మోసం చేశారో వీళ్ళు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వస్తున్నటువంటి పథకాలు మొత్తం పోయినాయి. ఈరోజు వీళ్ళు ఇస్తా అన్నటువంటి ఒక్క పథకం దాట్లా 5 కోట్ల మందిని నెట్ట నిలువుగా మోసం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి మీద ఆడబిడ్డలు, మహిళలు అందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అన్న వీళ్ళకు బుద్ధి వస్తుంది. 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను మోసం చేసినటువంటి ప్రజలందరూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే అప్పుడన్నా వీళ్ళకి సిగ్గు వచ్చి కనీసం ఏదైనా కొద్దిగా అమలు చేస్తారని చూడాలి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఇలాంటి దిక్కుమాలినటువంటి ప్రభుత్వం, ఇంత మోసం చేసినటువంటి ప్రభుత్వం బహుశా ప్రపంచంలో ఎక్కడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి ఇదంతా వెన్నతో పెట్టినటువంటి విద్య. ప్రజలు మాత్రం మరోసారి మోసపోయారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ని కంబైన్డ్ గా నమ్మి అనేది ఈరోజు ప్రజలందరూ అంటున్నటువంటి మాట.